చూడలేదా ఇంకా? సాయంత్రం ఈవినింగ్
రూమ్స్ గట్రా చేసాం
ఏం లేదు, ఆదివారం పూట చిన్న రిక్రియేషన్
అంటే పెద్ద రూమ్ కావాలి కదా.
అవును, అప్పుడు ఓపెన్ చేసాం, అప్పుడు
ఓపెన్ చేసాం, ఓపెన్ చేయలేదు మనం. మనం స్పోర్ట్స్ పెట్టాం ఇక్కడ.
స్పోర్ట్స్ పెట్టాం. ఇప్పుడు గంటా శ్రీనివాసరావు గారు ఎడ్యుకేషన్ మినిస్టర్.
రాష్ట్ర స్థాయి స్పోర్ట్స్.
అవును మేడం.
ప్లస్ విషయం ఏమవుతాయంటే ప్రాపర్ వేలో ఎక్సర్సైజ్ లేకపోయినా పీసీఓడీలు అవి ఇవి వస్తుంటాయి.
మేడం మనకి ఏటీఎల్ ల్యాబ్ ఉంది మేడం, ఏటీఎల్కి వెళ్తాం మేడం. విజువల్ ల్యాబ్ ఉంది మేడం మనకి అక్కడ ఉంది. ప్యానల్లో మనకి
కాదు.
గ్రౌండ్ మేడం నాంది ఫౌండేషన్ వాళ్ళు మనకి స్పెషల్గా ఒక ముగ్గురు టీచర్లు కూడా వేశారు మేడం. ఈవినింగ్ ఆడిస్తున్నారు మేడం వాళ్ళు. స్కిల్ డెవలప్మెంట్.
ఎందుకంటే అది ఈ రోజు అనుకోవచ్చు ఆడుకోవడం, అది ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది ఆడపిల్లలకి ముఖ్యంగా ఫర్దర్గా ఎటువంటి కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి. చదువుతో పాటు వాటిలో ఉండాలి, అన్నీ అంతా ఉండాలి. Okay, all the best. చదువుకోవడానికే కదా, చదువుకోకుండా మనం ఏదైనా కొంచెం అటు ఇటుగా కూడా ఉన్నా కూడా వాళ్ళు ఇబ్బంది పడతారు. హ్యాపీగా చదువుకోండి, మంచి మంచి ఉద్యోగాలు ఉన్నాయి, పాలిటిక్స్ కూడా ఉంది కదా. మీరు చక్కగా డిగ్రీలకు వచ్చే టైంకి డిసిప్లిన్ అనేది వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ధైర్యంగా ఉండండి. ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు గోల్తో వెళ్ళాలి, పెళ్లి చేసుకుందాం గోల్ కాదు. మంచి ఉద్యోగం రావాలి, అంతవరకు చదువుకోవాలి. పేరెంట్స్ మిమ్మల్ని ఇక్కడికి వచ్చి కూర్చోబెట్టి మిమ్మల్ని చదివించుకుంటున్నారంటే వాళ్ళు చాలా బాధపడతారు మీరు దూరంగా ఉన్నందుకు. అవునా? అంతే కదా, అమ్మ నాన్న కూడా బెంగపడతారు కదా. అవునా? అవునా?